వైసీపీ హయాంలో జరిగిన మద్యం కుంభకోణం కేసులో A1 Kesireddy Rajasekhar Reddy alias Raj కసిరెడ్డికి bail ఇవ్వొద్దని హైకోర్టును సిట్ అధికారులు కోరారు. రాజ్ కేసిరెడ్డికి బెయిల్ మంజూరు చేస్తే సాక్షులను బెదిరించి ఆధారాలు తారుమారు చేసే ప్రమాదం ఉందని హెచ్చరించింది. కేసిరెడ్డి బెయిల్ పిటిషన్పై బుధవారం హైకోర్టులో వాదనలు జరిగాయి. సిట్ తరపున సీనియర్ న్యాయవాది సిద్ధార్థ లూథ్రా వాదించారు. మద్యం పాలసీ రూపకల్పన నుంచి సరఫరా, కంపెనీల వద్ద ముడుపులు వసూళ్లు చేసే వరకు కసిరెడ్డి కీలక పాత్ర పోషించారని తెలిపారు. కసిరెడ్డికి ముడుపులు అందజేసినట్లు మద్యం కంపెనీల యజమానులు ఇచ్చిన వాంగ్మూలాలు, ఇతర ఆధారాలు సీల్డ్ కవర్లో కోర్టుకు సమర్పించారు. ముడుపుల ద్వారా వచ్చిన సొమ్ముతో బంగారం, భూములు కొన్నట్టుగా తెలిపారు. సూట్ కేస్ కంపెనీల ద్వారా సొమ్మును విదేశాలకు తరలించారని, పిటిషనర్ విదేశాలకు పారిపోతుండగా ఎయిర్పోర్ట్లో అరెస్ట్ చేశారని వివరించారు. కేసులో నిందితులుగా ఉన్న బెవరేజెస్ కార్పొరేషన్ అప్పటి ఎండి వాసుదేవరెడ్డి, ప్రత్యేక అధికారి సత్యప్రసాద్ను అరెస్ట్ చేయకుండా ప్రత్యేకంగా చూస్తున్నామన్న కసిరెడ్డి వాదనలో అర్థం లేదని కోర్టుకు తెలిపారు. అప్రూవర్గా మారతామని అనుమతించాలని వారిద్దరూ కోరుతున్నట్టుగా చెప్పారు. అప్రూవర్గా మారతామన్న వ్యక్తులతో పిటిషనర్ పోల్చుకోవడానికి వీల్లేదన్నారు. కేసులో ఇప్పటి వరకు చాలా మందిని అరెస్ట్ చేశామని, వారు కానీ పిటిషనర్ కానీ అప్రూవర్గా మారతామని లేదని చెప్పారు. నిందితులను ఎలా ట్రీట్ చేస్తామనేది దర్యాప్తు సంస్థ విచక్షణ అధికారమని కేసిరెడ్డి బెయిల్ పిటిషన్ కొట్టివేయాలని కోరారు. రాజ్ కసిరెడ్డి తరపున సీనియర్ న్యాయవాది నాగముత్తు పొన్నవోలు సుధాకర్ రెడ్డి వాదిస్తూ కేసు దర్యాప్తు సమీప కాలంలో పూర్తి కాదని తెలిసిన తర్వాత కూడా నిందితుడిని జైల్లో ఉంచడం అతని ప్రాథమిక హక్కులను హరించడమేనని కోర్టుకు తెలిపారు. కేసులో అప్రూవర్గా మారతారని చెబుతున్న నిందితులు వాసుదేవరెడ్డి, సత్యప్రసాద్ను అరెస్ట్ చేస్తే ట్రయల్స్ ముగిసే వరకు వాళ్ళు కూడా జైల్లో ఉండాల్సిందేనని, ఈ కారణంతోనే అరెస్ట్ చేయలేదని చెప్పారు. బెయిల్ పిటిషన్ పైన ఇరు వర్గాలు వాదనలు ముగియడంతో రాతపూర్వకంగా వాదనలు సమర్పించాలని న్యాయమూర్తి ఆదేశించారు. తీర్పు వాయిదా వేశారు.